కాగజ్నగర్ అటవీ బీట్ పరిధిలోని దరిగాం అటవీ ప్రాంతాన్ని పీసీసీఎఫ్ అధికారి Rakesh Dobriyal, chief additional conservative of forest అధికారి చందన్ కుమార్, సీసీఎఫ్ శాంతారంతో కలిసి సందర్శించారు. అనంతరం రెండు పులుల మృతిపై అటవీశాఖ అధికారులతో సమీక్ష చేశారు. ఎస్ నైన్ అనే ఐదు సంవత్సరాల మగపులి మెడకు ఉచ్చు బిగించి ఉందని, విషప్రయోగం కూడా జరిగి ఉండవచ్చనే అనుమానం వ్యక్తం చేశారు. పులుల అవయవాలను హైదరాబాద్లోని ల్యాబ్కు తరలించి పరీక్షలు చేస్తామన్నారు. పులుల మృతిపై విచారణ చేపట్టి వివరాలు సేకరించాలని జిల్లా అటవీశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
చెప్పుకొచ్చారు. కానీ అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఏది కనిపించడం లేదు. లోపలికి అలో చేయని కారణంగా ఎన్టీసీఏ గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఇప్పటికే అంతం జరిగింది. ఏదైతే ఆ పులుల మీద దాడి జరిగిన తర్వాత చనిపోయింది. ఆ సెప్టెంబర్ ఇరవై చనిపోయిన తర్వాత విషప్రయోగం జరిగింది. ఆ విషప్రయోగం కారణంగానే రెండు పులులు చనిపోయాయనేది క్లారిటీ అయితే వచ్చింది. ఉన్నతాధికారులు అదే చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి సంబంధించి ఇక్కడ నుంచి కూతవేటు దూరంలో ఆ కొమరంభీం సంబంధించిన కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ ప్రాంతానికి సంబంధించి ఏకంగా అది ఐదు ఐదేళ్లకు సంబంధించిన పులిగానే చెప్తున్నారు. అది ఎస్ నైన్ పులి. అది
ఇక్కడికి వెళ్ళి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అది మళ్ళీ ఖమ్మంలోకి పోవాలంటే పదిహేను కిలోమీటర్లు, ఇది ఫైవ్ కిలోమీటర్స్.
ఆరోపణల వెనుక నిజాలు. T V nine exclusive ground report.
ఉన్నదా? ఏముందా ఆడ? దాటొచ్చా?
ఎవరికైనా ఏమైనా అయితే ప్రాబ్లం కదా. అన్న ఇటు రండి కొంచెం, ఎందుకు అట్లా పరేషాన్ చేస్తారు.
ఇప్పుడు పులులు.
మీ అందరు ఇక్కడ వచ్చారు. నేను కూడా ఈ మాలమూరు ప్రాంతం మా అడవిలో రావడం జరిగింది. నేను P C C and half head of the forest department, నాతో మన పరగాయి గారు చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్, తర్వాత ఇక్కడ ఫీల్డ్ డైరెక్టర్ శాంతారాం, తర్వాత డిఎఫ్ఓ నీరజ్ అగ్రవాల్, ఇతర ఆఫీసర్స్, తర్వాత మా ముఖ్యమైన హైట్కోస్ ఎన్జిఓ ఉంటుంది, అది ఎన్టీసీఏ రిప్రజెంటేటివ్ ఇమ్రాన్, అంటే గవర్నమెంట్ ఇండియా నుంచి రిప్రజెంటేటివ్ కూడా అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మాతో పాటు ఉన్నారు. ఆయనతో పాటు ఇద్దరు వెటరినరీ డాక్టర్స్, తర్వాత లోకల్ స్టాఫ్ అందరు కూడా ఇక్కడ వచ్చేసి, అంటే ఇక్కడ రెండు పిల్లులు చని చనిపోయినాయి ఈ మధ్యలో. దీని కారణం ఏంటి అని తెలుసుకోవడానికి నేను ఇక్కడ వచ్చాను. మొన్న ఒకటి చచ్చిపోయింది, తర్వాత ఇంకోటి ఒక పెద్ద పులి ఇవాళ అని నేను కూడా చూడడం జరిగింది. దానికి మొత్తం పోస్ట్ మార్టం చేశాము. తర్వాత ఎన్టీసీఏ గైడ్ లైన్స్ పెట్టి పోస్ట్ మార్టం చేసేసి తర్వాత దానికి శాంపిల్ తీసుకోవడం జరిగింది. అంత ప్రాసెస్ కంప్లీట్ అయినాక దానికి తగలబెట్టడం జరిగింది. అదే ప్రాసెస్.
అది ఎట్లా చనిపోయింది సార్?
అ- అదే అదే విధంగా ఇంకో చోట పోయినా ఎక్కడైతే ఆ క్యాటిల్ కిల్ ఉంది, ఆ క్యాటిల్ ఎట్లా కిల్ అయింది, దానికి ఏదైనా పాయిజనింగ్ అయిందా, దాని కారణాలు ఏంటి అది తెలుసుకొని కూడా ఆ క్యాటిల్ కూడా మొత్తం చెక్ చేసి దాని శాంపిల్ కలెక్ట్ చేసేసి ఆ క్యాటిల్ కూడా ఇప్పుడే మనం తగలబెట్టడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ ఇప్పుడు దాదాపు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ముఖ్యమైన ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కడైనా ఆ టైగర్ రిజర్వ్ కానివ్వండి, టైగర్ రిజర్వ్ బయట కానివ్వండి, మాకు టైగర్ ఏంటంటే షెడ్యూల్ వన్ యానిమల్. అది ఎక్కడ చనిపోతే కూడా దానికి పెద్ద ఎత్తున మేము రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది, దాని కారణాలు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత మీకు బిఫ్- మీరు క్వశ్చన్ కంటే ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు నిలబడి ఉండేది Kawal tiger reserve corridor area. Corridor అంటే టైగర్ రిజర్వ్ నుంచి బయట ఉంటుంది. ఏదైనా టైగర్ మాకు మహారాష్ట్ర నుంచి రావాలంటే ఇటు నుంచి పోయి ఎక్కడైనా పోవచ్చు. ఇప్పుడు మాకు చుట్టుపక్కల చూస్తే తిప్పేశ్వర్ కానివ్వండి, కవాల్ టైగర్ రిజర్వ్ కానివ్వండి, ఇది తడోబా కానివ్వండి, అక్కడ విపరీతంగా పులులు పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి కాబట్టి అక్కడి నుంచి మైగ్రేషన్ అవుతుంది. మైగ్రేషన్ అయినప్పుడు ఏమవుతుందంటే మాకు నియరెస్ట్ ఏరియా ఇదే, దానికి మహారాష్ట్ర బార్డర్ ఉంది కాబట్టి చాలా మటుకు పులులు ఇట్లా తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. అంతకుముందు ఈ మధ్యలో మేమేం చూసామంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్ నుంచి కొన్ని పులులు ఇక్కడే రెసిడెంట్గా ఉన్నాయి. ఇప్పుడు ఎస్ నైన్ ఇవాళ మేము చూసింది మేల్ పులి ఉండి, దాంతో పాటు ఇంకా వేరే పులి ఫీమేల్ టైగర్ వాళ్ళ ఫోర్ కబ్స్ కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి తిరుగుతున్నారు. మేము కూడా దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్ నుంచి బాగా దీని ఏరియాని కార్డన్ చేసి మన స్టాఫ్ని పెట్టేసి ఏ విధంగా ఈ పులి మాకే ఉండాలి, బయట పోకూడదు, దానికి ఎంత ప్రయత్నాలు చేసిన తర్వాత వాళ్ళు దాదాపు ఇక్కడ రెసిడెంట్ అయిపోయారు. ఇప్పుడు ఫస్ట్ మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ ఎస్ నైన్ వచ్చిన తర్వాత ఎస్ సిక్స్ అనే ఆ ఫీమేల్తో మళ్ళీ పిల్లలు పుట్టింది నాలుగు కబ్స్. ఇప్పుడు దాదాపు టూ ఇయర్స్ అవుతుంది, వాడు టూ ఇయర్స్ రెడీగా ఉన్నారు మాకు. ఆ మళ్ళీ ఆ ఫీమేల్ మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది. అంటే మాకు పిల్లలు మళ్ళీ ఇక్కడ అంతే పుల్లులు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఏరియాలో పులి ఎక్కువ ఉంటే వాళ్ళ మీద ఘర్షణ నడుస్తుంది, అది నేచర్ ఆఫ్ యానిమల్. ఇప్పుడు ఏంటంటే టైగర్ ఉంటే దాదాపు ట్వంటీ స్క్వేర్ కిలోమీటర్ ఒకటే టైగర్ కూడా ఉండవచ్చు. ఎందుకు ఉండవచ్చు అంటే అక్కడ ప్రీ బేస్ తినడానికి యానిమల్ తక్కువ ఉంటే ఆయన పెద్ద ఏరియాలో తిరుగుతారు. తినడానికి యానిమల్ చాలా ఎక్కువ ఉంటే చిన్న ఏరియాలో కూడా తిరుగుతారు, సర్వైవ్ అవుతారు.
ఇప్పుడు ఏంటంటే అంత ఏరియా లేదంటే వాళ్ళ ఇద్దరి మీద చాలా ఫైటింగ్ కూడా జరుగుతుంది. అది ఒక కారణం ఫైటింగ్కి. ఏరియా సరిపోవట్లేదు అనే టెరిటరీ ఉంది, వేరే వస్తే ఆ టెరిటరీ రానివద్దు, వాళ్ళ మీద చాలా ఫైటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ఏముంటుందంటే ఫీమేల్ ఉంది, ఆ ఫీమేల్తో ఇద్దరు మేల్ వచ్చి మళ్ళీ పిల్లలు పుట్టాలంటే దానికి మీటింగ్ కోసం వస్తారు. మీటింగ్ కోసం వస్తే ఆ మేల్ డామినెంట్ మేల్ ఎక్కడ ఉన్నారు ఆ ఏరియాలో ఎస్ నైన్ డామినేట్ ఉండే, ఆ వేరే పులితో బాగా అది ఫైట్ అయ్యే అవకాశం ఉండే, ఆయనకు రాణిస్తలేరు, ఆయనే అధికారం ఉంది అని అనుకొని ఆ ఏరియాలో ఒకటే పులి ఉంటుంది కాబట్టి అది కూడా ఇంకో అవకాశం ఉంది ఎక్కడైతే ఘర్షణ ఉంటుంది. సపోజ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఆ ఫాదర్ ఉంటే ఆ ఫాదర్ పిల్లల్ని చూస్తారు, తర్వాత ఫీమేల్ టైగర్ కూడా చూస్తారు. కానీ వేరే టైగర్తో పిల్లలతో సంబంధం ఉండదు. ఆయనకు కావాల్సింది ఫీమేల్. వాళ్ళు ఏమొచ్చేస్తారంటే ఒక్కొక్కసారి వచ్చి పిల్లల్ని కూడా చంపే అవకాశం ఉంటుంది. అప్పుడు రెండు మూడు సార్లు మేము అక్కడ అబ్జర్వ్ చేసాం, బయట నుంచి ఒక పులి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పిల్లల్ని ఇబ్బంది అవుతుందంటే ఈ మేల్ టైగర్ ఆయన పంపించేవాళ్ళు ఎప్పుడు కూడా ఎస్ నైన్ పెద్ద ఆయన పిల్లలు కాబట్టి వేరే వాళ్ళని రాణిస్తలేరు. ఆ విధంగా కొంచెం ప్రొటెక్షన్ ఆ ఏరియాకి ఉండేది. ఇంకోటి ఏమైతే ఇప్పుడు నాలుగు పిల్లలు పెద్దగా ఉండాలంటే టూ ఇయర్స్ దాటిపోతే వాళ్ళు వాళ్ళ టెరిటరీకి వెళ్ళిపోతారు, లేదంటే వాళ్ళ ఇద్దరి మీద కూడా ఫైటింగ్ నడుస్తుంది. ఎందుకంటే టెరిటరీ ఎవరిది అని. అందులో ఎవరైతే వీక్ ఉంటారో ఆయన చనిపోయే అవకాశం చాలా మటుకు ఉంటాయి. ఆ ఫైటింగ్లో ఎవరైతే వీక్ ఉంటాడో ఆయన పారిపోవాలి, పారిపోని జగ లేదంటే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఘర్షణ ఒకటి చచ్చిపోతుంది. అంటే ఫస్ట్ టైగర్ మాకు రిపోర్ట్ బట్టి ఏమైతుందంటే ఆ విధంగా ఇంటర్నల్ ఫైటింగ్లో ఒక చిన్న పులి చచ్చిపోయింది. అంతకుముందు రిపోర్ట్ కూడా ఎన్టీ సేగిపోయింది, మొత్తం అయిపోయింది. ఇవాళ మాత్రం ఇది ఫైటింగ్తో కాదు, ఏమైందంటే ఇది చాలా పెద్ద పులి, దాన్ని ఇక్కడ చూస్తే స్నేర్ ఉంది నెక్లో, ఎవరు ఆ చుట్టూ వైర్ వారి మొత్తం ఉచ్చు ఏమంటారు దీనిని అంటే ఎక్కడైనా ఉచ్చులో పోయినప్పుడు అది అయింది.
ఉచ్చు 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 అంటారు, ఉచ్చు వచ్చేసి.
కానీ ఉచ్చు ఏమవుతుందంటే చాలా మటుకు ఉచ్చులో మామూలుగా టైగర్ చాలా హెల్దీ యానిమల్ కాబట్టి చచ్చిపోయే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని నేను చెప్పలేను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆయన వైర్ ఫసిందంటే దానికి స్లో చేయడానికి ఆయన ప్రయత్నాలు చేస్తాడు. ప్రయత్నం చేసినప్పుడు డ్యామేజ్ కూడా కావచ్చు, లేకపోతే ఆయన కొన్ని రోజులు బతుకుతూ ఉండడు. అటువంటి టైగర్ కొన్ని సంవత్సరం బతుకుతాయి. వాళ్ళు ఏం చేస్తారు, లూజ్ ఉంటే చచ్చిపోదు, మరి చేసినప్పుడు గట్టిగా ఉంటే అప్పుడు చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఆమె చూస్తే అంత గట్టిగా లేదు, అంటే మొత్తం దీ స్నేర్ తోటే చచ్చిపోయిందని కూడా చెప్పలేము. ఇప్పుడు మాకు అనుమానం వేస్తుందంటే ఎక్కడైతే వాళ్ళ యానిమల్ చచ్చిపోయింది దానికి తర్వాత పాయిజనింగ్ చేసినట్టు ఉంది. యానిమల్ ఉంది ఆ రోజే చేయలేదు, కొన్ని రోజుల తర్వాత వచ్చి దానికి ఎవరో ఒకటి పాయిజన్ పెట్టిపోయింది. అడిగిన స్నేర్ కూడా ఉంది, ఆయన పాయిజన్ పట్టిన తర్వాత తినారా లేదా తెలియట్లేదు. ఆయన తినేసి దీని పాయిజన్తో చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ దాన్ని మేము శాంపిల్ తీసుకున్నాము, దానికి ప్రాసెస్ ఫోరెన్సిక్కి పోతుంది. ఫైనల్గా వాళ్ళు దానికి చూసుకొని దానిలో ఏదైనా పాయిజన్.